Hi, good morning. ఏ కాఫీ కప్పో, కాఫీ ఆర్ టీ అలవాటు లేదంటే ఏ జ్యూస్ గ్లాసో, అవి కదా మ్యాచ్ అవ్వాలి గుడ్ మార్నింగ్కి. ఎస్, మనందరి ఊహ అదే మ్యాచ్ అవుతుంది ఇప్పుడు ఈ చియా సీడ్స్ వాటర్ గ్లాస్తో. ఏంటంటే లేవగానే ఫ్రెష్ అవ్వగానే అలా పప్పులు నానేసి పెట్టుకుంటే, అందులో ఈ మధ్య ప్రెషర్ కుక్కర్ లేకుండా వండుతున్నాను కదా, దానికోసం ఫస్ట్ అలా నానబెట్టుకొని తర్వాత మిగిలిన పనులు. అలా బాల్కనీలోకి ఎంటర్ అవుదాం అనుకుంటే ఈ పిట్టలు కనిపించాయి. నేను బాల్కనీలోకి వచ్చేస్తే వెంటనే తురుమంటాయి కాబట్టి ఒక్క నిమిషం ఇంట్లో నుండే గ్లాస్ డోర్ నుంచి వీడియో తీసుకొని నెమ్మదిగా అప్పుడు వచ్చాను. నేను వచ్చేసరికి చూశారు కదా, పారిపోయాయి అవి, వీడియో కూడా చిక్కలేదు. ఈ మధ్య మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే ఇలా లిక్విడ్సే ఎక్కువగా ఉంటున్నాయి. ఇలా చియా సీడ్స్ వాటర్ తాగిన తర్వాత వేరే పనులు చేసుకొని మళ్ళీ ఓ గంటకి, గంట కంటే ఇంకా చాలా ఎక్కువే స్నానం చేసుకొని యోగా చేసుకొని అంతా ఓ గంటన్నర పైగా పడుతుంది. అప్పుడు ఇలా ఈరోజు రాగి జావా చేసుకున్నాను. నిన్న చూశారు కదా బీట్రూట్ జ్యూస్ చేసుకున్నాను. మైండ్ కొన్ని విషయాల్ని తప్పించుకోవడానికి ఏదో చెప్పేస్తుంది, వద్దులే ఇప్పుడు బనానా తిందాం, అది తిందాం, ఇది తిందాం అని సరిపెట్టుకోవడానికి ట్రై చేశాను. లేదు, రాగి జావా తాగాక చాలా రోజులైంది, ఇలాగే మైండ్ చెప్తూ ఉంటుంది. ఎంతసేపు చేసుకోవడం, మహా అయితే పట్టుమని పది నిమిషాలు కాదు, సరే చేసుకుందామని చెప్పేసి ముందు థాట్కి చెక్ పెట్టేసి ఈ థాట్కి స్టిక్ అయిపోయాను. జస్ట్ ప్లెయిన్ వాటర్ అంతే. పాలు ఈ మధ్య పాలు కూడా పడట్లేవు కాబట్టి ప్లెయిన్ వాటర్తో చేసుకొని స్వీట్ కోసం బెల్లం. మైండ్ ఏదో బనానా తిందామని చెప్పింది కదా, ఇంకా దాన్ని కూడా సాటిస్ఫై చేయడం కోసం ఇంకొకటి పాటించా. Banana is not a bad idea. పాపం నా మెదడుని ఎందుకు చిన్నబుచ్చాలి, అందుకోసం ఇలా అరటిపండుని చేతిలోనే మెత్తగా మెదుపుకొని ఇప్పుడు దీన్ని నేను తాగాలా తినాలా చూపిస్తా నేనేం చేశాను. మధ్య మధ్యలో స్పూన్తో బనానాని తీసుకొని తినుకుంటూ మళ్ళీ గ్లాస్ లేపి తాగుకుంటూ టేస్ట్ చేసినప్పుడు అనిపించింది ఇలాచి కూడా వేసుంటే బాగుండు అని.